నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా, ఇంట్లో ఎటువంటి దేవుడి ప్రతిమలు, ఫొటోస్ పెట్టుకోవచ్చు? దీనికి ఏమైనా అసలు నియమం ఉందా?
దేవుడి ఫోటోలు ఎలా పెట్టుకుంటామన్న దాని మీద ఆధారపడి ఉంటుందమ్మా. దేవుడి గదిలో పెట్టి పూజ చేస్తున్నామా, అలంకారంగా పెడుతున్నామా,
ఆహా. ఓ.
రెండూ ఉన్నాయి కదా.
అవునవును.
మనకి దేవుడి గదిలో దేవుడి మందిరంలో పెట్టుకునే పటమే కాకుండా క్యాలెండర్ల మీద వాటి మీద వచ్చినవి అందంగా ఉన్నాయి, ఇంట్లో చాలా చోట్ల పెట్టుకుంటున్నాం.
పెట్టుకుంటాం.
అలా ఎక్కడ పడితే అక్కడ అందంగా అలంకారంగా ఉండేది మనకి నచ్చినవన్నీ పెట్టుకోవచ్చు. కానీ పూజించటానికి పెట్టుకోవాల్సిన వాటికి మాత్రం కొన్ని నియమాలు ఉన్నాయి.
ఓహో.
ఏమిటి అంటే, విగ్రహం గనక అయినట్టయితే ఇంతకన్నా ఉండకూడదు.
ఆహా.
మన బొటనవేలు ఈ మొదటి కణుపుందే అంతకన్నా పెద్దది ఉండకూడదు. ఇంత ఉంటేనే దానికి బోలుడు నైవేద్యం పెట్టాలి. విగ్రహం పెరిగిన కొద్దీ నివేదనలు ఎక్కువ అవుతాయి. అందువల్ల అంత పెద్దవి పెట్టుకోకూడదు. చిన్న చిన్నవి ఉండొచ్చు, పైగా బోలుగా ఉండకూడదు, సాలిడ్గా ఉండాలి ఏది పెట్టుకున్నా. ఇప్పుడు వెండివి అవి ఎలా ఉంటాయి, పైన రేకుండి లోపల ఖాళీ ఉండి ఉంటాయి.
అవునవును.
అట్లాంటివి పూజకి పనికిరావు. అలంకారంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు షోకేసుల్లో పెట్టుకోవచ్చండి. కృష్ణుడు బొమ్మ చాలా అందంగా ఉంటుంది. ఎన్ని రకాల కృష్ణుళ్ళు ఉన్నారో, వినాయకుడివి ఎన్ని రకాలు ఉంటాయో, అవన్నీ అందంగా ఉంటాయి. ఏదో నృత్య గణపతి, సంగీత గణపతి, ఇలాంటివి ఇవన్నీ అందంగా ఉంటాయని చెప్పి ఇంట్లో అలంకారంగా గోడల మీద కానీ షోకేసుల్లో కానీ పెట్టుకుంటే అసలు వాటికి ఎటువంటి తప్పు లేదు, ఏమీ లేదు.
నియమం లేదు.
కానీ పూజ చేయడానికి పెట్టుకునేటప్పుడు మాత్రం బోలుగా ఉన్న విగ్రహాలు పనికిరావు. పెద్ద విగ్రహాలు ఉంటే నివేదన ఎక్కువ చేయాలి గనక మనలాంటి ఇళ్లల్లో అవి పెట్టుకోవడం అంత శ్రేయస్కరం కాదు.
అమ్మ, మట్టివి దొరుకుతాయి కదా ఇప్పుడు, లక్ష్మీదేవి ప్రతిమలు అలాంటివి మట్టితో చేసినవి ఉంటాయి. అవి కూడా దానికి కూడా లెక్క ఉందా సైజు?
దానికి లెక్కలేదమ్మా. అసలు అవి మనం మామూలుగా దేవుడి గూట్లో అవి పెట్టుకుని పూజ చేస్తామా?
పెట్టుకు చెయ్యం కదా.
చెయ్యం కదా, చెయ్యం కదా, సాధారణంగా చెయ్యం. వాటిని ఏమిటి, పూర్వకాలం అయితే ఇలాంటివి ఎక్కువ లేని రోజుల్లో ఏం చేసేవారు, ఇంట్లో ఒక గూడు పెట్టి ఆ గూట్లో ఈ ముఖ్యంగా రాముడు, సీత, లక్ష్మణుడు వీళ్ళ విగ్రహాలే పెట్టేవాళ్ళు. అవి ఎక్కువగా ఉండేవి. అవి అక్కడ పెట్టుకునేవారు. ఎవరైనా ఇష్టం ఉంటే దానికి ఓ పువ్వు పెట్టడము, ఓ దీపం పెట్టడము చేస్తే చేసేవాళ్ళు, లేకపోతే లేదు. ఎందుకంటే రోజు పూజ చేయం కదా వాటికి.
ఓకే.
రోజు పూజ చేసుకునేటటువంటి విగ్రహాలు మాత్రం చిన్నవే ఉంటాయి, మిగిలినవి అలంకారమే. అలాగే ఫోటోలు కూడా అనేక రకాలైనటువంటి ఫోటోలు. అసలు దేవుడి గది ఎంత ఉంటుంది, ఎన్ని ఫోటోలు పెట్టగలరు? అందుకని మీ ఇష్టదైవానికి సంబంధించినటువంటి ఫోటో ఏదైనా పెట్టుకోండి. రాముల వారి ఫోటో సాధారణంగా ఇప్పుడు ఏదో కాలం మారిపోయింది కానీ కొద్ది రోజుల క్రితం వరకు కూడా ప్రతి ఇంట్లోనూ పూజ మందిరంలో ఉన్నటువంటి ఛాయాచిత్రం అంటే ఫోటో ఏదైనా రామపట్టాభిషేకం ఫోటోనే ఉంటూ ఉండేది ఎవరిళ్లల్లో అయినా.
దక్షిణ దేశంలో అందరికీ రాముడు ఆరాధ్య దైవం అండి.
అవునమ్మా.
ఇక్కడ తిరిగాడు. ఉత్తర దేశంలో కన్నా మీరు గమనించి చూసినట్టయితే రాముడి పేరు దక్షిణ దేశంలోనే ఎక్కువ మందికి ఉంటుంది. అందువల్ల అది ఎక్కడ చూడు మనకి, ఇదిగో ఇక్కడ రాముడు ఇక్కడ కూర్చున్నాడు, సీతమ్మ ఈ నదిలో ఇక్కడ స్నానం చేసింది, ఆ లక్ష్మణుడు ఇక్కడ పళ్ళు తెచ్చాడు, ఇలాంటి ప్రతిదానికి ఏదో ఒక లెక్క చెప్తాం.
అవును.
అంచేత రాముడితో మనకి చాలా దగ్గర సంబంధం ఉంది కనుక ఇక్కడ అంతా రామారాధన ఎక్కువ. ఇప్పుడు అది కొద్దిగా మారింది. మధ్యలో కొంతకాలం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసాం, ఇప్పుడు మళ్ళీ సాయిబాబా అంటున్నాం. ఇంకేమన్నా కొత్త దేవుడు వస్తే కొత్త దేవుడినైనా ఆరాధిస్తాం, మనం అసలు దేవుడిని పక్కన పెడతాం. ఇది ఒక దోషాల్లో ఒకటిగా పరిగణిస్తారు. మీరు కొత్తగా ఉన్న దైవాలను ఎంతమంది నాన్న ఆరాధించండి, తప్పేం లేదు. కానీ మీ కులదైవం ఎప్పటి నుంచో 2-3 తరాలుగా మీ ఇంట్లో వాళ్ళు ఎవరిని ఆరాధిస్తున్నారో వారి పూజ మాత్రం మానకూడదు, అదొకటి ఉంది.
ఓహో! ఆ!
కనుక ఇలా సాధారణంగా రామ పట్టాభిషేక చిత్రం ఉండేది. రామ మందిరం లేని గ్రామం లేదు మనకి. దేవాలయం లేకపోవచ్చు, కానీ రాముడి ఫోటో పెట్టుకుని భజన చేసేటటువంటిది మనకి ఈ ప్రాంతాలన్నీ ఉన్నాయండి.
అవునమ్మా.
ఎంతంటే ఈ విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో నుంచి మలేషియా ప్రాంతానికి కూలీలుగా వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఈనాటికి ఒక దీపం స్తంభం పెట్టుకుని రామభజన చేస్తారు. ఈ రోజు కూడా మనం మానేసాం.
హ్మ్.
అట్లా రాముల వారి విగ్రహం ఒక ప్రశాంతతగా ఉంటుంది, అందంగా ఉంటుంది అనిపిస్తే కృష్ణుడిది పెట్టుకోవచ్చు, అమ్మవారిది పెట్టుకోవచ్చు. ఎన్నున్నా ఇవి పరిమితంగా ఉండడమే చాలా మంచిది. తర్వాత రకరకాల సిద్ధాంతాలు ఉన్నాయి వీటికి. ఏ సిద్ధాంతం ఎంత వరకు దానికి వ్యాలిడిటీ ఉంది అన్నది ఆలోచించాలి. ఏదో ఆంజనేయుడి ఫోటో ఇంట్లో వస్తూ ఉంటే ఎట్ట ఎదురుగా సింహద్వారంలోంచి రాగానే ఎదురుగా ఉండాలని కొంతమంది, లేదండి వినాయకుడు ఉండాలని కొంతమంది, ఇలా చెప్తూ ఉంటారు.
అమ్మా. ఆ!
మీ ఇష్టదైవాన్ని
మీ ఒపీనియన్ ఏంటమ్మా?
ఏ రూపంలో ఉంటే ఏం దయా దేవుడు, రూపాలు వేరు కానీ తత్వం ఒకటే కదా.
అంతేగా? హ్మ్.
అంచేత వాటికి పెద్దగా మనం అనుకోవాల్సిన పని లేదు. కానీ ఒక పూజ చేయడం అంటూ గంధము కుంకుమ పెట్టి పూజ చేయడం మొదలుపెట్టిన తర్వాత ఆపకూడదమ్మా. మనం ఇలా అందంగా పెట్టుకునే వాటికి మనం ఫోటోలో బొట్టు ఉంటుంది కానీ మనం గంధం పెట్టం దానికి, గంధం కుంకుమ.
ఆ!
దేవుడి గదిలో పెడితే గంధం కుంకుమ పెడతాం.
ఖచ్చితంగా మనం పెడతాం.
అది పెట్టామంటే దాన్ని పూజ చేస్తున్నామని అర్థం. ఇది అలంకారప్రాయంగా అందంగా ఉండడానికి రామభావనం కృష్ణ భావనం నాలో కలగడానికి ఒక ప్రేరణగా ఇక్కడ పెట్టుకున్నాను, అక్కడ పూజకు పెట్టుకున్నాను. అందుకని పూజకు పెట్టుకునేవి మీ కులదైవం ఎవరైతే వాళ్ళని పెట్టుకోండి. ఎవరి పేరుని మీరు అర్చనలు చేసి స్తుతులు చేస్తారో అవి పెట్టుకోండి.
హ్మ్.
మిగిలినవి ఇంట్లో అందంగా ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఓకే.
విగ్రహాలైనా సరే, ఫోటోలైనా సరే. పెద్ద పెద్ద విగ్రహాలైతే మాత్రం నిత్య పూజలో పెట్టుకుంటే అంత నైవేద్యం పెట్టాలి.
హ్మ్.
మరి పెట్టగలరా ఆలోచించుకోండి.
శివలింగం కూడా ఇంట్లో పెట్టుకోకూడదు అని అంటూ ఉంటారు కదమ్మా! అది కరెక్టేనా?
లేదమ్మా, పెట్టుకోవచ్చు.
ఆహా!
కాకపోతే ఉంటే ఏంటంటే దానికి కాస్త నీళ్లు పోస్తూ ఉండాలి.
ద ఆ!
రోజు చేసుకుపోయినా కనీసం వారానికి ఒక్కసారి అభిషేకం చేయాలి. రోజు చేయడం మంచిది. ఇంట్లో శివలింగం ఉంటే ఎంత పెద్ద దానికి ఏమి మీరు ఏమి ఎక్స్ట్రా ఏం చేయక్కర్లా. ఆ దేవుడికి పూజ చేసేటప్పుడే పువ్వు పెట్టడానికి వెళ్ళినప్పుడే ఈ శివలింగాన్ని ఒక వేరే పళ్ళెంలో పెట్టి దానికి కాస్త చేత అయితే త్రయంబకమే జామహే అనుకుని, అది రాకపోతే నమశివాయ అని చెప్పి కాసి నీళ్లు పోసి తీసి తుడిచి దానికి ఇంత గంధం కుంకం పెడితే సరి, ఒక నిమిషం పని.
హ్మ్.
అలా చేయగలిగితేనే శివలింగం పెట్టుకోవాలి, లేకపోతే లేదు. నేను చెయ్యను కానీ నాకు లింగం కావాలి అంటే బాగుండదు.
<chuckles> ఓకే. లెక్కేమన్నా ఉందమ్మా సైజు?
అలా ఏం లేదు.
మన ఓపికని బట్టి.
లింగానికి, శివలింగానికి ఏం లేదు. అది మామూలు తయారు చేసిన లింగమా సాలగ్రామమా అన్నది.
హ్మ్.
ఆ సాలగ్రామాలను బట్టి దాంట్లో తేడాలు కూడా చాలా ఉంటాయి.
ఇప్పుడు దేవుడి ఫోటోలు, ప్రతిమలు కొన్ని పాడైపోతూ ఉంటాయి కదా! వాటిని ఏం చేయాలమ్మా?
వాటిని అది వెండి విగ్రహాలు అనుకోండి, దాన్ని మార్చుకుని వేరే విగ్రహం చేయించుకోండి.
వేరే చేసుకుంటాం.
అంటే కన్ను ముక్కు స్పష్టంగా ఉన్న విగ్రహాలకే పూజ చేయాలి కనుక అలా లేకపోతే మార్చి చేయించుకోండి.
ఆ!
ఇత్తడివైనా మార్చి చేస్తారు, అంతేగాని వాటిని ఎక్కడ పడితే అక్కడ పారేయకండి.
హ్మ్.
ఒకటి. ఇంకా ఛాయాచిత్ర ఫోటోలు ఉన్నాయి.
హ్మ్.
ఈ ఫోటోల్ని తీసుకొచ్చి రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పారేస్తూ ఉంటారు, చెత్త కుండీల్లో పారేస్తూ ఉంటారు.
అవును.
అది సరైన పద్ధతి. నీ ఫోటో ఎవరైనా పారేస్తే నీకు ఎంత కోపం వస్తుంది
అవును. బాధ కలుగుతుంది.
కదా. మరి దేవుణ్ణి నువ్వు పూజించే దేవుడి ఫోటోని ఎలా పారేస్తే అది సరైన పద్ధత కాదు.
హ్మ్.
దానికి ఒక పద్ధతి ఉంది. సో దేవుడి గుళ్ళో వదిలేసి వస్తూ ఉంటారు. ఏం చేయాలో ఏం చేసుకుంటారు ఆ దేవుడి గుళ్ళల్లో వాళ్ళు?
ఆ! అవును.
అందుకని వాటికి ఏమిటంటే చక్కగా వాటిని తీసుకుని వెళ్ళి ప్రవహిస్తున్నటువంటి నదిలో వాటిని పూజించి పసుపు కుంకుమ అక్షతలు కుంకుమ మొదలైన పువ్వులు వేసి వాటిని పూజించి వాటిని ప్రవహిస్తున్న నది నీటిలో వదిలిపెట్టడం ఒక పద్ధతి.
హుహు.
లేదు నాకు దరిదాపుల్లో ఎక్కడా కూడా నది లేదు, ఏం చెయ్యాలి?
హ్మ్.
వాటిని చక్కగా మంచి చితుకులతో, పిచ్చి పిచ్చివి కదా, మంచి చితుకులు తెచ్చి మంట పెట్టి దాన్ని ఏ దేవుడి విగ్రహం ఏ దేవుడి ఛాయాచిత్రమో ఆ పేరు చెప్పి ఆయన్ని పూజిస్తూ దాన్ని అగ్నికి ఆహుతి వేయడం ఒక పద్ధతి.
ఓహో! ఆ!
అంతేగాని ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదమ్మా.
దేవుని గుళ్ళల్లో పెట్టడం కూడా కరెక్ట్ కాదంట.
తప్పుగా ఏం చేస్తారమ్మా వాళ్ళు మాత్రం. మనం కొన్నాళ్ళు పూజ చేసి పడేసిన విగ్రహ ఛాయాచిత్రాలకు వాళ్ళు పూజలు చేస్తారా?
చేయలేకపోతారు కదా, తప్పు కదా.
అసలు ఎందుకు చేయాలి నాకు అర్థం కాదు. అసలు నువ్వు ఎందుకు తెచ్చుకున్నావు? నీకు ఇన్నింటికి పూజ చేసే ఓపిక లేకపోతే ఎందుకు తెచ్చుకున్నావు? దాన్ని భద్రంగా పెట్టుకునే శక్తి లేకపోతే ఎందుకు తెచ్చుకున్నావు? నువ్వు తెచ్చుకుని నీ అశ్రద్ధకి ఎవరినెత్తినో పడేస్తావా బరువు? తప్పు కాదు.
అవును. తర్వాత దేవాలయాల దర్శనం చేసుకోవటం, ప్రతి ఒక్కరూ ఇంత ప్రతిమ తీసుకొచ్చి ప్రసాదంతో పాటు ఇవ్వటం.
ఇది కూడా చాలా తప్పమ్మా. దేవాలయాల వెళ్ళినప్పుడల్లా విగ్రహాలు తీసుకొచ్చి ఇవ్వడం అన్నది అది అడిగిన వాళ్ళకి ఇవ్వండి.
ఓ ఫోటో ఫ్రేమ్స్ ఎక్కువ ఇస్తూ ఉంటారు.
మా ఇంట్లో లేదు, లేదో నువ్వు తిరుపతి వెళ్తున్నావు, మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం లేదు, లేకపోతే ఫోటో లేదు, తెచ్చిపెట్టు అంటే వెళ్ళి ఇవ్వండి. లేకపోతే ఇంతంత ఫోటోలు తీసి వాటిని ప్రసాదాలతో కలిపి ఇవ్వడం. ఏం చేయాలి ఈ ఫోటోలన్నీ?
అవును,
ఎక్కడ పడితే అక్కడ పారేయలేం కదా.
పారేయలేము, ఇంట్లో పెట్టుకోవటానికి ప్లేస్ ఉండకపోవచ్చు.
అసలు ఎక్కడ పెడతామమ్మా ఇవన్నీను? పైగా కొంతమంది ఫోటో ఫ్రేమ్లు ఇస్తారు, మరి కొంతమంది ఒట్టి కాగితమే ఇస్తారు.
అవును.
దీన్ని ఏం చేస్తారు? అందువల్ల నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూనే ఉంటాను, ప్రసాదం ఇవ్వండి, హాయిగా తింటాం. భగవంతుడి అనుగ్రహం ఒకటి, కత్తిగా బాగుంటుంది కదా, బాగుంటుంది. కానీ విగ్రహాలు ఫోటోలు ఇవ్వకండి అని రిక్వెస్ట్ చేస్తాను. అయినా కొంతమంది తెచ్చిస్తూ ఉంటారు.
అవును.
ఏం చేస్తాం, అన్నీ ఒక పక్కన పెడతాం. మరి దేవుడి దగ్గర పెట్టానో పూజ చెయ్యాలి, అందుకని అవన్నీ ఒక చోట పెట్టి కొత్తగా పెళ్ళై కాపురానికి వెళ్ళే వాళ్ళకి, అమ్మ మీరెవ్వరూ విగ్రహాలు కొనుక్కోకండి, ఫోటోలు కొనుక్కోకండి, దేవుడికి సంబంధించినవి మీకు నచ్చిన ఇవన్నీ ఇంత పెట్టె ఉంది, ఈ పెట్టెలో రకరకాల దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయి, బోలెడు విగ్రహాలు ఉన్నాయి, మీకు మీ ఇంట్లో మీకు నచ్చిన దైవం ఫోటో కానీ విగ్రహం కానీ తీసుకెళ్ళి ఇప్పుడు మీరు పూజ చేసుకోండి.
మీకేవిక బాగుంది. <chuckles>
అంటే అందరికీ తెచ్చిచ్చేవాళ్ళు ఉండకపోవచ్చు, ఈ తెచ్చిచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు.
అవును.
అందరికీ నేను వీలైనంత వరకు తీర్థయాత్రలకు వెడుతున్నాము అని చెప్పే వాళ్ళందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తూనే ఉంటా, ప్రసాదం మాత్రమే తండి, విగ్రహాలు ఫోటోలు తెచ్చి అడిగి ఎవరైనా తెచ్చి పెట్టమని అడిగితే తెండి, కానీ ఎవరికి ఊరికే ఇవ్వకండి. ఏం చేసుకుంటారండి ఎన్నెన్ని విగ్రహాలు, ఎన్ని విగ్రహాలు, చివరికి అసలు ఆ విగ్రహాల మీద దుమ్ము పడితే దులుపుకోవడానికి తీరిక కూడా లేనన్ని విగ్రహాలు దేవుడి దగ్గర పెట్టుకుని ఏం చేస్తాం?
అవును. చక్కగా కొన్ని పెట్టుకోవటం, శ్రద్ధగా పూజించటం.
ఒకటో రెండో మీకు ఎంత ఓపిక ఉంటే అంత, ఎంత చేయగలిగితే అంత.
అలానేనమ్మా, తప్పకుండా. నమస్తే.
నమస్తే అమ్మ.
ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.